రాజన్న సిరిసిల్ల జిల్లాలో దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి వేములవాడ దేవస్థానంలో కొలువైనటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి ఎంతో మంది భక్తులు ఉంటారు. అందులో ముఖ్యమైనటువంటి వారు శివసతులు.
వారికి ప్రత్యేకమైనటువంటి పూజ ఉంటుంది. మా అత్తయ్యకు 85 సంవత్సరాలు, ఆవిడ ఎప్పుడో తీసుకున్నారు. ఉపవాసం అనేది విరమిస్తున్నారు. ఇంకా ఆమెకు ఆరోగ్యం సహకరించట్లేదు. అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు మైలలు తగిలినప్పుడు ఆ కాయని శుద్ధి చేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రక్రియ అయితే ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు చూసేద్దాము అదేంటో అది వివరాలు.
జీవితంలో తీరని కష్టాలు వచ్చినప్పుడు, నయంగాని రోగాలు ఉన్నప్పుడు, ఇక నీవే దిక్కు శివయ్య, నీదే ఈ జీవితం అని అనుకునే ఆడవాళ్లు మగవాళ్ళు చాలా మందే ఉంటారు ఈ వేములవాడ రాజన్న మీద ఉన్నటువంటి భక్తితో. ఇందులో ముఖ్యంగా శివసతులని, శివంగులని ఉంటూ ఉంటారు. వారు ప్రత్యేకంగా వేములవాడకు వచ్చి మొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి పంతులు గార్ల చేత ఒక లింగంకాయను పసుపు తాడుకు కట్టించేసి వాళ్ళు వేయించుకుంటారు. కొంతమంది చేతికి కానీ లేదా కాలికి కానీ రాజన్న బేడి వేయించుకుంటూ ఉంటారు. వీరికి చాలా నియమనిష్టలు ఉంటాయి. ఒక జోలే, ఒక శూలం కూడా ఉంటుంది వారి వద్ద. ప్రతి సోమవారం జోగెత్తుకుంటారు కొంతమంది, మరికొంతమంది ఉపవాసాలు ఉంటారు, శివనామ స్మరణతోటి గడుపుతూ ఉంటారు. ఇలా ధరించినటువంటి రుద్రాక్ష కాయ గాని, బేడి గాని, శూలం గాని, జోల గాని వాళ్ళు అస్సలు వదలరు చనిపోయేంత వరకు కూడా. శివైక్యం అయిన తర్వాత అవి తీసుకెళ్లి రావి చెట్టు దగ్గర వదిలేస్తారు. అంతటితో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మా అత్తయ్య గారు 85 సంవత్సరాలు సుమారుగా. ఆవిడ ఇక ఉపవాసం ఉండలేనని ఇక్కడికి వచ్చేసి, ఇందులో మా చుట్టాల వాళ్ళు కూడా కొంచెం ఇదయ్యారు. అందుకోసం అనేసి అది మైలలు తగిలిందనేసి ఇక్కడికి తీసుకొచ్చేసి శుద్ధి చేయించుకుంటున్నారు. ఇదే సమయంలో శివభక్తురాలు ఒక ఆవిడ కొత్తగా ఇప్పుడే లింగధారణ అనేది చేయించుకుంటున్నారు. ఇందులో భాగంగా పంతులు గారు ఒక పసుపు తాడికి రుద్రాక్ష కాయ కట్టబడి ఉంటుంది, దాన్ని శుద్ధి చేస్తారు. అదే విధంగా ఒక శూలాన్ని అయితే ఇస్తారు. ఆ శూలానికి కంకణాన్ని కట్టేసి ఉంటుంది. అలాగే గంట కూడా ఉంటుంది, అది వారికి ఇస్తారు. అదే విధంగా ఆవిడ చేతికి అయితే బేడీ వేసుకుంటున్నారు. ఆవిడకి నియమనిష్టలు అయితే తెలియజేశారు గురువు గారు. వారికి దక్షిణ ఇచ్చేసి నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారు. ఇక నుంచి వారి జీవితం శివునికి అంకితం అన్నమాట. ఇలా ధారణ చేయించుకున్న వాళ్ళు ఎక్కడైనా కాలం చేసిన వారి దగ్గరికి వెళ్ళరు. వెళ్ళినట్లయితే ఆ లింగంకాయ అనేది తీసేసి పక్కన పెట్టుకుంటారు. తర్వాత కొబ్బరి నీళ్ళతో పాలతో శుద్ధి చేసి మరీ వేసుకుంటారు. ఒక రోజు చూసుకొని అది తెలియగానే తీసి పక్కన పెట్టేస్తారనమాట. అంతేకాకుండా ఎక్కడైనా మహిళలు అంటే డెలివరీ కానీ మెచ్యూర్ కానీ అయినప్పుడు కూడా ఇలాంటివి గబుక్కున వెళ్ళరనమాట. చాలా జాగ్రత్తగా ఆచితూచి వెళ్తారన్నమాట. ఇలాంటివి వాళ్ళ ఇంట్లోనే ఒకవేళ జరిగినట్లయితే ఇదిగోండి ఇలా వేములవాడకు వచ్చేసి మళ్ళీ ఆ కాయను శుద్ధి చేయించుకుంటారు. అదే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మేము వచ్చేసి శుద్ధి చేయించుకున్నాం. చాలా రోజులైందని మా అత్తయ్య గారికి, అలాగే 85 సంవత్సరాలు అయింది కదా, పాపం ఉపవాసం ఉండలేకపోతున్నారు, అది వదిలేస్తున్నారనమాట. అయితే నేను అడిగాను, మరి శూలం జోలే అవన్నీ అని అంటే చెంపలేసుకొని నేను కాలం చేసేంత వరకు కూడా ఇవి నాతోటే ఉంటాయి, ఆ తర్వాత మీరు తీసుకెళ్ళి అక్కడ రావి చెట్టు ఉంటుంది, ఆ రావి చెట్టు దగ్గర వేయాలని చెప్పారనమాట.
నేనున్నా లేకున్నా గుర్తు పెట్టుకోండి అని మా అత్తగారు అయితే మాకు చెప్పారు. మా అత్తగారు చాలా నిష్టగా ఉంటారండి. తెల్లవారుజామునే స్నానం చేస్తారు. ఆ మెల్లో ఉన్నటువంటి స్ఫటిక మాలతోటి ఓం శివాయ, ఓం శివాయ, ఓం శివాయ అనేసి అని అంటారు. ఓం నమ శివాయ అని కూడా అనడం రాదు. సాయంత్రం చీకటి పడేంత వరకు కూడా ఆమె భోజనం చేయకుండా అలాగే ఉంటారు. అంతేకాకుండా మిగిలిన డేస్లో ఎప్పుడైనా నాన్ వెజ్ అంటే ఒక కోడిగుడ్డు తిన్నా కానీ మళ్ళీ సోమవారం మొత్తం బట్టలన్నీ ఉతికి పెట్టాల్సిందే. అప్పుడే ఆమె నిద్రపోతారు. ఆమెకు సంబంధించినటువంటి బట్టలన్నీ శుద్ధిగా ఉండాల్సిందే. పంతులు గారి పేరు తెలుసుకొని మరి నీకే చెప్తున్నాను, శివయ్యకి చెప్పు, నేనైతే ఇక నుంచి ఉపవాసం ఉండలేను, ఆయన పేరు మీదనైతే ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటాను, ఆయన పేరుని తలుచుకుంటానని చెప్పి మరి అక్కడ ఉపవాస విరమణ అయితే చేశారండి. ఇలా ధారణ చేసుకునే వాళ్లకు నియమనిష్టలు అయితే ఉంటాయండి. ఇందులో తెలిపిన విషయాలన్నీ కూడా మా అత్తగారికి సంబంధించినవి, నాకు తెలిసినవి మాత్రమే.
భక్తి ఎంతో శక్తివంతమైనది. దాని విలువ తెలుసుకొని మోక్ష మార్గం వైపు మన జీవితాన్ని నడపడమే మానవ ధర్మం.
ఇందులో ఏదైనా తప్పుగా చెప్పినట్లయితే క్షమించగలరని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. స్వస్తి.